ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ ప్రక్రియ కోసం 3 ఉమ్మడి జిల్లాల అధికారులు కసరత్తు చేస్తున్నారు. పోలింగ్ కోసం సిబ్బంది సమాయత్తం అవుతున్నారు. అధికారుల సమక్షంలో పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ అందజేశారు. ఈ సందర్భంగా హన్మకొండ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర సందడి నెలకొంది. అక్కడి నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఉప ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. అన్ని జిల్లాల కేంద్రాలలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో ఇటు బ్యాలెట్ బాక్సులు కానీ బ్యాలెట్ పేపర్లు కానీ ఎన్నికల సామాగ్రిని కూడా పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి జిల్లా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాము. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇప్పటికే ఇక్కడికి సిబ్బంది చేరుకున్నారు. పీఓలు, ఏపీఓలు అందరూ కూడా చేరుకోవడంతో సిబ్బందికి మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. డిస్ట్రిబ్యూషన్ అనంతరము సిబ్బంది చెక్ చేసుకొని మరి కాసేపట్లో ఆఫ్టర్ లంచ్ ఇక్కడ నుంచి బయలుదేరి పోలింగ్ కేంద్రాలకు వెళ్తారు. అయితే ఇవంతా కూడా ప్రక్రియ మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నది. అయితే ఈ హన్మకొండ జిల్లాకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి మనతోటి అడిషనల్ కలెక్టర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ ఎలా నడుస్తుంది, సిబ్బంది అంతా సఫిషియెంట్గా ఉన్నారా?
మనకు హన్మకొండ జిల్లాలో మొత్తం 43,729 ఓటర్స్ ఉన్నారు. 67 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. దీన్ని మనము 67 పోలింగ్ కేంద్రాలు 9 సెక్టర్స్గా విభజించడం జరిగింది. 9 సెక్టర్ 9 సెక్టర్ ఆఫీసర్స్ తహసీల్దార్ విభజించడం జరిగింది. మనకు మొత్తం 328 మంది పోలింగ్ సిబ్బంది, ఇంక్లూడింగ్ రిజర్వ్, పోలింగ్ కేంద్రానికి 4 చొప్పున ప్లస్ రిజర్వు. అదేవిధంగా ప్రతి పోలింగ్ కేంద్రానికి ఒక మైక్రో అబ్జర్వరు. అదేవిధంగా పోలింగ్ కేంద్రంలో ప్రతి పోలింగ్ కేంద్రానికి వెబ్ కాస్టింగ్ అంటే లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ కేంద్రాలలో ఓటర్లకు సరిపోను అన్ని వసతులు, టెంట్లు, షేడ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, పోలింగ్ ఓటర్లకు మరియు పోలింగ్ సిబ్బంది కూడా అన్ని కూడా తహసీల్దార్ వాళ్ళ ద్వారా ఏర్పాటు చేయించడం జరిగింది. ఇవన్నీ పోలింగ్ సిబ్బంది పిఓస్, ఏపీఓస్ అందరూ కూడా ఇక్కడ మెటీరియల్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది. ఈసారి మనకు 52 మంది ఎన్నికలు పోటీ చేసిన అభ్యర్థులు ఉండడం వల్ల పెద్ద బ్యాలెట్ పేపర్ రావడంతో మనం జంబో బాక్స్ పెద్దది వాడాల్సి వస్తుంది. దాన్ని ఏ విధంగా సీల్ చేయాలి, దాన్ని మొత్తం కూడా మనం అది అన్నీ కూడా సమగ్రంగా శిక్షణ పిఓస్, కేపీఓస్కు సిబ్బంది కూడా శిక్షణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా వాళ్ళ అనుమానం ఉంటే వాళ్ళకు మళ్ళీ ఇక్కడ డెమోన్స్ట్రేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ తదనంతరం మెటీరియల్ తీసుకుని అందరూ కూడా ఇప్పుడు 11:30కి భోజనం ఏర్పాటు చేసినాం. 12:30కి అంతా కూడా ఇక్కడ నుంచి పోలింగ్ కేంద్రం చేరుకోవడానికి మెటీరియల్ తీసుకొని మెటీరియల్తో సహా బయలుదేరుతారు పోలీస్ ఎస్కార్ట్ తోటి. 3 గంటల బై 3 o'clock అన్ని పోలింగ్ కేంద్రాలకు కూడా మన జిల్లాకు సంబంధించిన సిబ్బంది అంతా కూడా చేరుకుంటారు. రేపు ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ ముగిసిన తదనంతరం మళ్ళీ స్టాట్యూటరీ అన్నీ కూడా సీల్డ్ బాక్స్ చేసుకొని తిరిగి ఇక్కడికే రిసెప్షన్ సెంటర్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమంతా మెటీరియల్ తీసుకొని బ్యాలెట్ బాక్స్ కూడా ఇక్కడే టెంపరీగా వేసిన స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకొని అన్ని పోలీస్ స్టేషన్లు వచ్చినాక ఎమ్మడే ఇక్కడి నుంచి ఏఆర్ఓస్, మీ ఏఆర్ఓస్ మరియు sector officer, tahsildars with escort polled ballot boxes, statutory material అంతా కూడా నల్గొండ కౌంటింగ్కు ఈ రేపు రాత్రికే తరలించడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా అంటే ఓటర్ అవగాహన విషయంలో కావచ్చు, అదేవిధంగా సిబ్బందికి ట్రైనింగ్ అంటే ఎన్నికల నియమావళికి సంబంధించి సిబ్బందికి ట్రైనింగ్స్ అవన్నీ పూర్తి చేశారు.
అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ ప్రాధాన్యత క్రమము 1, 2, 3 అనేది. దీనికి ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం మనం ప్రతి ఓటరుకు ఓటు వేయడానికి మార్కింగ్ కాకుండా నెంబర్ వేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. దానికి వాయిలెట్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. ఆ పెన్నులు కూడా ప్రతి 50 మంది ఓటర్లకు ఒకటి చొప్పున పెన్నులు సప్లై చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రాధాన్యత క్రమంలో నెంబరింగ్ వేయకుండా టిక్ మార్క్ పెట్టినా కానీ, ఓటర్ సంతకం పెట్టినా కానీ, ఏదైనా రాసినా కూడా అట్లీ బ్యాలెట్ పేపరు తిరస్కరించబడుతుంది. అంటే మనకు వాల్యూ కాదు, కౌంటింగ్ రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రిఫరెన్షియల్ తెలుగు అంకెల క్రమ సంఖ్య 1, 2, 3 ఏదైనా వేయచ్చు. రోమన్ అయినా, ఇంగ్లీష్ అయినా, తెలుగు అయినా వేయచ్చు. దానికి సపరేటు మెటీరియల్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇండిలబుల్ ఇంక్ అవన్నీ కూడా సరి అయిన మెటీరియల్ అంతా కూడా మనం పోలింగ్ సిబ్బందికి సరఫరా చేయడం జరిగింది.
అది మనం చూస్తున్నాము. ఇప్పటికైతే ఈ ఉప ఎన్నికకు సంబంధించి బ్యాలెట్ విధానంలో ఉంటుంది. అదేవిధంగా 52 మంది అభ్యర్థులు ఉండడంతో జంబో బ్యాలెట్ పేపర్ ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ప్రింటింగ్ ప్రక్రియ పూర్తయింది. డిస్ట్రిబ్యూషన్ కూడా కొనసాగుతుంది. ఈ జంబో బ్యాలెట్స్ పట్టడానికి పెద్ద ఈ బ్యాలెట్ బాక్స్లను కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ ముగిసిన వెంటనే ఇక్కడ నుంచి సిబ్బంది అంతా కూడా పోలింగ్ కేంద్రాలకు తరలించనున్నారు. అనంతరము రేపు ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి సమాచారం. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.